హాయ్ అండి. Welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే మరొక వంటకంతో వచ్చిన. ఫస్ట్ టైం మన ఛానల్‌లో అయితే బటర్ నాన్ చేసిన, పన్నీర్ కర్రీ వండిన, మస్తు మంచిగా వచ్చినాయి. నేనైతే పన్నీర్ కర్రీ అయితే ఇంతకుముందు మన ఛానల్‌లో ఒక్కసారి, రెండు సార్లు వండినా గానీ, ఇంత క్వాంటిటీలో అయితే వండలేదు. ఈరోజు హాఫ్ కేజీ పన్నీర్ కర్రీ, అర్ధ కిలో దాకా మైదాపిండితోని బటర్ నాన్ చేసిన. చాలా మస్తు మంచిగా వచ్చినాయి. నేనైతే ఎట్లా వస్తాయని మస్తు టెన్షన్ పడ్డా. మస్తు సేపు ఆలోచించి, ఆలోచించి, ఆలోచించి చేయనా వద్దా అని చేశానన్నమాట. దానికోసం అయితే ఫస్ట్ బటర్ నాన్ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. హాఫ్ కేజీ వరకు అయితే మైదా పిండి తీసుకున్నా. వంట సోడా ఒక టీ స్పూన్ వేసుకున్నా. బేకింగ్ సోడా వేరే. బేకింగ్ సోడా కూడా నేను మొన్న తెచ్చిన, సూపర్ మార్కెట్లో దొరికింది. వంట సోడా వేరే ఉంది, బేకింగ్ సోడా వేరే. తెలియని వాళ్ళకి చెప్తున్నా, చాలా మందికి తెలుసు కావచ్చు. నాకైతే ఈ మధ్యనే నేను ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నా ఈ బేకింగ్ సోడా అనేది. కేక్లల్లా ఈ బటర్ నాన్లు అయితే ఎక్కువ యూజ్ చేస్తారు. మొన్న ఇంతకుముందు కూడా కేక్ రెడీ చేసిన కానీ ఆ రోజు అయితే నేను తేలేదు, అవైలబుల్ లేదు కాబట్టి వేయకుండానే చేసేసిన. ఈరోజు మరీ స్పెషల్గా దీనికోసమని తెచ్చిన అనమాట. హాఫ్ కేజీ మైదా పిండి, ఒక tea spoon baking soda, half tea spoon ఏమో ఉత్త సోడా, అదే మన బజ్జీలలో వేసే సోడా, ఒక టీ స్పూన్ చక్కెర, ఉప్పు మర్చిపోయినా, ఉప్పు నేను తర్వాత వేసిన అనమాట. పెరుగు ఒక చిన్న గ్లాసుడు పోసిన. పుల్లటి పెరుగు వేయద్దు, కమ్మటి పెరుగు. అంటే నైటు తోడేసింది పొద్దున, లేదంటే పొద్దున తోడేసింది మధ్యాహ్నం ఉంటుంది. ఆ పెరుగు అయితే వేసిన, పుల్లటి పెరుగు అయితే వేయద్దు. ఎందుకంటే పుల్ల పుల్లగా వస్తాయి అవి నాన్ అనేది, బటర్ నాన్ అనేది. ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్ వేయకుండా మొత్తం పిండి అయితే కలిపేసిన. ఎందుకంటే పెరుగులో వాటర్ ఉంటుంది కాబట్టి మనకి ఎంత పడుతుందో తెలియదు, ఒకటేసారి పోసుకోవద్దు. ఫస్ట్ అయితే పెరుగు పోసినాక ఒక 2 నిమిషాలు అట్లా తడిపినాక వాటర్ కొన్ని కొన్ని పోసుకుంటా తడిపిన. నాకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం మళ్ళీ తెలియకుండా కొన్ని వాటర్ అయితే ఎక్కువ పోసిన. మళ్ళీ కొంచెం మెత్తగా పిండి అయింది. మళ్ళీ ఒక 2-3 టీ స్పూన్ల ఏంటిది పిండి వేసుకుంటే ఈ కరెక్ట్ క్వాంటిటీ అయితే వచ్చిందనమాట. ఇగో నేను చూపించే విధంగా చూసిన నేను ఈ వీడియో, నాకేం తెలియదు కానీ నేను కూడా వీడియో చూసి చేస్తున్నా. ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. నాకు ఎక్స్పీరియన్స్ లేదు, నేను ఫస్ట్ టైం చేయడం కాబట్టి నేను కూడా చూసి చేస్తున్నా. ఎట్లా వస్తుందని టెన్షన్ అనమాట. ఇక అవి కలిపిన కదా, మెత్తనే పిండి అయితే మెత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే కోలతో నేను తాళలేదు, చేత్తోనే వేసిన కాబట్టి. ఇవైతే నూనె వేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు కలిపిన తర్వాత చిన్న చిన్న ముద్దలుగా, మనం నాన్ ఎంత చేసేంత ఉంటుందో అంతంత ముద్దలుగా మంచిగా చిన్న రౌండ్ బాల్ లెక్క చుట్టుకొని పొడి పిండి వేసి ఒక ప్లేట్లో అయితే పెట్టిన. ఒక 8, 9 అయినాయి. తర్వాత దానిపైన ఏంటంటే కాటన్ క్లాత్ అయితే తడిపి ఆ ముద్దల మీద వేసుకొని పక్కా పెట్టేసుకుంటున్నా. ఇప్పుడైతే పన్నీర్ కర్రీ రెడీ చేయడానికి ఉల్లిగడ్డలు గ్రేవీ కోసం ఫ్రై చేయడానికి కొంచెం చిన్న చిన్న ఉల్లిగడ్డలు వేసుకొని పొట్టు తీసుకుని 4 ముక్కలుగా అయితే పెట్టుకుంటున్నా. ఈ పన్నీర్ కర్రీ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వండుతూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషాలిటీ అనమాట. నేనైతే ఫస్ట్ ఫ్రై చేసి మిక్సీ పట్టి వండుతా కాబట్టి కొన్ని, ఇంకోటి ఉల్లిగడ్డలు అయితే దీనికి కొంచెం ఎక్కువనే పడతాయి. పేస్ట్ చేయడానికి కొన్ని కావాలి, మళ్ళీ పోసులో కొన్ని కావాలి. నేను నా పని చేస్తూ ఉన్నా, అప్పటికి లేట్ అయింది. మా చిన్నోనికి బాగా స్నానం చేపిస్తే నేను తోలుకుపోయి వానికి తూడుస్తున్నాను అనమాట.
బావ ఒక్కొక్కసారి చేపిస్తాడు. లేట్ అయితే నేను ఒక్కొక్కసారి చేపిస్తా. పనుంటే బావనే స్నానం చేసేటప్పుడు చేస్తాడు. నేను పొద్దునే చేస్తా కాబట్టి నాతో పాటు చేయించను. ఇక బావ స్నానం చేయించే ముందు చేయించి స్నానం చేస్తాడనమాట. నేను పొద్దున 9 లోపు చేస్తా. బావ అయితే 10, 10:30కి ఇట్లా చేస్తాడు. కొంచెం లేటు. చలికాలం కాబట్టి మా చిన్నోడు కూడా లేటే చేపిస్తా నేను స్నానం అయితే. ఇక లేట్ అయింది కాబట్టి నేనైతే ఆడనే వండుకుంటా, ఆడనే కట్ చేస్తున్నా కూరగాయలు. లేదంటే నేను ఫస్ట్ అన్నీ కట్ చేసుకున్నాకనే కర్రీ వండడం స్టార్ట్ చేస్తా. ఈరోజు లేట్ అయింది కాబట్టి టకటక ఆడనే కట్ చేసుకుంటా ఆడనే చేస్తున్నాననమాట. ఈ ఉల్లిగడ్డలు కోసినా కానీ దాంట్లో కావాల్సిన మసాలా కూడా ఏంటి సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, 4, 5 మిరియాలు ఇవన్నీ తీసి పక్కన పెట్టుకొని, ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసిన. ఓన్లీ ఇప్పుడు ఫ్రై చేసుకున్నాను కాబట్టి నూనె పోసుకొని ఫస్ట్ తీసుకున్న మసాలాలన్నీ వేసుకున్నాక తర్వాత ఉల్లిగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానన్నమాట. అటు అవి ఫ్రై అయిన కొద్దీ నేనైతే టమాటాలు కూడా నిల్చున్న కోసిన. అవి వీడియో అయితే తీయలేదు. టమాటా ముక్కలు కూడా కోసి పెట్టుకున్నా. మళ్ళీ దీంట్లో కాజు కూడా కావాలి. కాజు ఇప్పుడైతే గుండు కాజు తెచ్చిన. ఒక్కోసారి అయితే 2 ముక్కలు ఉంటాయి చూడు, ఆ కాజు కూడా తెస్తాము. ఇక మన సూపర్ మార్కెట్లో ఇవే దొరికినాయి కాబట్టి ఇవే తెచ్చిన. కాజు వేసి కొంచెం ఫ్రై అయినాక టమాటా ముక్కలు కూడా వేసి ఫ్రై చేసిన. కొంతమంది అయితే ఉడకబెట్టి, అంటే ఈ ముక్కలన్నీ ఉడకబెట్టి పేస్ట్ చేసి వండుతారు. అట్లయితే టేస్ట్ ఎట్లుంటుందో నాకు తెలియదు. నూనెలో ఫ్రై చేస్తే మంచిగా ఉంటుందని నా ఉద్దేశంతో నేనైతే ఫస్ట్ నూనెలో ఫ్రై చేసినాకనే పేస్ట్ చేస్తా. పన్నీర్ అయితే కేజీ తెచ్చినాము. కేజీ మొత్తం ఏమి వండలేదు. ఈరోజు హాఫ్ కేజీ మాత్రమే వండుతున్నా. హాఫ్ కేజీ అయినా మాకు మస్తు, ఎందుకంటే మేము ఉండేది ఉండేది ముగ్గురమే కాబట్టి హాఫ్ కేజీ మస్తు అని చెప్పి ఒక హాఫ్ కేజీతో అయితే చేస్తున్నా. ఇంతకుముందు ఎప్పుడైనా చేసినా ఇప్పుడు నేను కోస్తున్నా చూడు పీసెస్, అవంతా రెడీ చేసేదాన్ని ఇంట్లో మాత్రం. ఎప్పుడన్నా ఒక 15 పీసెస్ ఇట్లా వచ్చు నేను రెడీ చేసినప్పుడు. ఎందుకంటే ఇట్లా హాఫ్ కేజీ ఇట్లా కావాలంటే లీటర్ లీటర్ పాలు కాబెట్టి చేయడానికి మస్తు కష్టమవుతుంది. బావ అయితే అసలు నన్ను ఇంట్లోనే చేయమన్నాడు ఇంకా ఇది పన్నీర్ను. కానీ చాలా క్వాంటిటీ కాబట్టి తెద్దామని అంటే ఇంతకుముందు వీడియో పెట్టినా కదా నేను, అట్లా ఇక తీసుకున్నాము. ఇక ముక్కలు అయితే మంచిగా కట్ చేసుకున్నా, అన్నీ ఈక్వల్ అంటే సేమ్ ఇట్లా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని మళ్ళీ ఇప్పటిదాకా గోలిచ్చిన కదా ఈ కడాయి, ఈ కడాయి మొత్తం తోమేసిన, మాడిపోతుందని చెప్పి తోమేసి మళ్ళీ కొంచెం నూనె పోసి కారం, ఉప్పు, పసుపు వేసి ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసి మెల్లగా గోలిస్తున్నా. గోలిస్తుంటే నేనైతే కాదు, ఇప్పుడు గోలిచ్చేది బావనే. ఎందుకంటే నేను కరివేపాకు తెస్తాను కిందికి పోయినా, అప్పులో బావ గోలిచ్చిండు. నేను వచ్చేలోపు ఇవి ఇంతకుముందు గోలిచ్చిన కూడా మొత్తం చల్లారినాయి. చల్లారితే పేస్ట్ పట్టేసిన. పేస్ట్ పట్టి మరొక కడాయి పెద్దది పెట్టుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు కర్రీ వండాలి. కర్రీ వండడానికి ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకొని ఫ్రై చేస్తూ ఉన్నా. ఆ కడాయి అటు పెట్టిన చిన్నది. ఎందుకంటే అప్పలోపు ఇంకా ఫ్రై కాలేదు. నేను వచ్చేలోపు ఏంటంటే బావ కలిపిండని చెప్పిన కదా, బావకి ఏంటంటే వేయంగానే నేను చెప్పి పోయిన కలపమని, ఇక ఏంటంటే కలుపుతా ఉన్నట్ట. ఈ పన్నీర్ అనేది ఏంటంటే వెంట వెంటనే కలిపితే ముక్కలు ముక్కలు అయిపోతాయి. కొంచెం స్లోగా గోల్లా కోతి కలుపుతా ఉండాలి. లేదంటే ఇట్లా చిన్న చిన్న ముక్కలు అయింది చూడు, అది బాగానే చేసిండు. నేను వచ్చినాక ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి.
కొంతమంది అయితే ఏందంటే నూనెలో ఉత్త డీప్ ఫ్రై చేస్తారు అనమాట. కారం ఉప్పు కూడా డీప్ ఫ్రై చేస్తారు. నాకైతే అట్లా నచ్చదు. ఇట్లయితే కొంచెం కారం ఉప్పు అనేది పన్నీర్ పట్టుకుంటే టేస్ట్ మంచిగా ఉంటది. తిన్న ఉత్త పన్నీర్ తిన్నా మంచిగా ఉంటది. అట్లా. ఇట్లా మనం పప్పుచారు ఇట్లా వేసుకున్నప్పుడు ఉత్తది తిన్నా బాగుంటది టేస్టు. ఇంక ఇప్పుడు ఇలా అయితే ఉల్లిగడ్డలు వేగినాక అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు, కరివేపాకు వేసిన. అవి ఫ్రై అయినాక పట్టిన పేస్ట్ ఉంటుంది కదా, మొత్తం వేసేసిన. మంచిగా సన్న పట్టుకున్న, గర్గర్ గుట్ల పట్టుకోవద్దు. మంచి పేస్ట్ లాగా పట్టుకుంటే మనం ఉడికిన కొద్ది టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. అది వేసుకున్నాక పచ్చి వాసన పోయేంత వరకు అంటే ఇంచుమించు ఒక 3 నిమిషాలు ఉంచిన. ఇప్పుడు సరిపడంత కారం ఒక నేను 4 టీ స్పూన్లు వేసిన. ఎందుకంటే కాజు, టమాటా ఇట్లా అవి ఉన్నాయి కదా, కొంచెం స్పైసీగా ఉండాలి. మరీ సప్పగా ఉంటే కూడా బాగుండదని చెప్పి ఈ తర్వాత ఉప్పు వేసుకున్నా. ఉప్పు అయితే జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే నేను పన్నీర్ గోలిచ్చేటప్పుడు కొంచెం ఉప్పు వేసిన, మళ్ళీ ఇంతకుముందు ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నా. కాబట్టి అవన్నీ చూసుకొని ఇప్పుడు ఒక టీ స్పూన్ వేసిన, అంతే, ఎక్కువ వేయలేదు. అలా కొంచెం ఇలా కొంచెం వేసిన, ఒక టీ స్పూన్ వేసిన. ఇక మళ్ళీ ఏంటిదంటే ఇవన్నీ కారం ఉప్పు వేసినాక మెయిన్ ఏంటంటే ఫ్రై మంచిగా పచ్చివాసన ఇట్లా ఉండద్దంటే మూత లేకుండా చిన్న మంట మీద ఫ్రై చేసుకున్న కొద్దీ పచ్చివాసన ఎగిరిపోయి కూర అనేది టేస్ట్ మంచిగా అవుతుంది. నేను అది కూడా మొత్తం మంచి ఫ్రై అయినాక తగినంత వాటర్ పోసుకొని పన్నీర్ ముక్కలు అయితే వేసుకొని దాన్ని అయితే చిన్న మంట మీద పక్కకు సైడ్కి పెట్టేసుకున్నా. ఇప్పుడైతే బటర్ నాన్ రెడీ చేస్తున్నా అనమాట. ఈ ముద్దలు అయితే మంచి ఇట్లా ఉబ్బినాయి. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే అయింది టైము. నేను మళ్ళీ చేసేటప్పటికి మంచి ఉబ్బి. ఇంతకుముందే చూసారు కదా, అగ్గులు చేసిన అనమాట బటర్ నాన్ ఇట్లా కాలవడానికి. బావకు గ్యాస్ మీద కాలుస్తా అంటే ఆ గ్యాస్ మంచిగా అని చెప్పిండు. ఇక కాలవనీయడు కూడా. ఆడ ఇంటి వెనక పోయి చేద్దామంటే మస్తు లేట్ అవుతుంది. ఆ రోజు మళ్ళీ ఆల్రెడీ ఊరికి పోయేది ఉంది. చెప్తా అది ఎందుకు ఊరికి పోతున్నా అని ముందట వస్తుంది, ఎందుకు ఊరికి పోయినా ఏం కథ అనేది. ఇక ఏంటంటే పొడిపిండి తీసుకొని ఒక ముద్ద వేసుకొని ఫస్ట్ చేత్తో ఒత్తినాక ఇట్లా పొడుగ్గా సాగదీసిన అనమాట. ఏదో నేను ట్రై చేసిన అంతే, పర్ఫెక్ట్ కాదు కాబట్టి అయినా పర్లేదు మంచిగా షేప్ అయితే వచ్చింది. ఒక సైడు ఇట్లా వాటర్ అద్దుకొని పెనానికి అత్తుకోవడానికి అనమాట. ఒక సైడ్ మొత్తం అట్లా వాటర్ అద్దింది, పెనాన్ని దిక్కేసిన, మీదికి పొడి పొడి ఉన్నది వేసిన. ఇంకోటి ఇదైతే మనది ఇది దోశల పెంక ఇట్లా అయితే అతుక్కోదు. ఇది స్టీల్దా ఇదేమంటారు నాకు తెలియదు కానీ మన రొట్టెలు చేస్తుంది చూడు, మొక్కజొన్న రొట్టెలు అవి ఇవి, అది పెంక ఇది. ఆ పెంకకైతే అతుక్కుంటాయి. దోశల పెంకకైతే నువ్వు నీళ్ళు పెట్టినా అతుక్కోదు, అన్నదనం లేచి వస్తుంది. ఇక అటు కాల్చుకున్న ఒక 2-3 నిమిషాలు కాల్చుకున్నాక ఇప్పుడు అగ్గుల మీద కాల్స్తున్నమాట. ఫస్ట్ అయితే అసలు కాలలేదు చూసిట, ఒక 2-3 నిమిషాలకు మెల్లగా కాలింది. ఇదైతే ఇట్లా ఊదలేదు, అగ్గులైనాక మంటనే పెట్టిన. ఊదితే ఏంటంటే దాని డస్ట్ వచ్చి దీని మీద పడుతుంది రొట్టె మీద అని చెప్పి నేను మళ్ళీ మంట చాలు చేస్తే ఆ వేడికి అగ్గులు సెక సెక వచ్చి ఇది మంచిగా రొట్టె అనేది కాలింది. ఒక ఇంచుమించు 4 నిమిషాల దాకా కాల్చిన అగ్గుల మీద. ఇటు పెంక మీద 3 నిమిషాలు, 6-7 నిమిషాలకు మంచి రొట్టె అయితే రెడీ అయింది బటర్ నాన్. బటర్ అంటే అసలు వెన్న, నేను బటర్ అంటే ఏంటిదో అనుకున్నాను. మీకు ఒకటి చెప్పాలంటే నాకు తెలియని విషయాలు కూడా చాలా ఉంటాయి. నేను మళ్ళీ తర్వాత యూట్యూబ్లో బటర్ నాన్ మేకింగ్ వీడియో అని కొడితే ఏంది వచ్చిందంటే వెన్న, పచ్చి వెన్న. అసలు నాకు దాన్ని పచ్చి వెన్నని బటర్ నాన్ అంటారని నాకు తెలియనే తెలియదు. సిల్లీగా అనుకుంటారు ఏమనుకుంటారో, నేను ఉన్నది చెప్పేస్తాను, నేనేం దాచుకోను. ఇక వెన్న అని చెప్పి మా ఇంట్లో ఈ మధ్యలో వెన్న వేయలేదు. ఆ రోజు స్పెషల్గా నెయ్యి, అదేంటిది పాల మీద అట్టు తీసి కొంచెం వెన్న రెడీ చేసి దాంట్లో పసుపు వేసిన. అది ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, బయట ఒక కంటైనర్లో పెట్టిన, కొంచెం క్వాంటిటీ రెడీ చేసిన.
దాన్ని అయితే దాని మీద వేడి వేడి ఉంది కాబట్టి కొంచెం గడ్డ గడ్డ వేయగానే మొత్తం కరిగిపోయింది. ఇది సెకండ్ వన్. ఇది ఇంకోటి ఏంటంటే పెంకది మాది అది హ్యాండిల్ అనేది ఊడిపోయింది కాబట్టి నేను అటు ఇటు మొత్తం మసకబట్టతోని పట్టుకొని మెల్లగా కాల్చుకున్నాను అనమాట. పిడిలు ఉంటే ఏం కాదు, పిడిలు లేదు కాబట్టి నేను జాగ్రత్తగా మెల్లగా చూసుకుంటా ఇంచుమించు ఒక గంట టైం పట్టొచ్చు నేను ఇవి చేసేసరికి. అయినా సరే ఓపికతో చేసిన, టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాము, ట్రై చేద్దాం, మంచిగా ఉంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవస్తుందని చెప్పి. ఫస్ట్ అయితే కొంచెం సతాయించినట్టు అనిపించింది రొట్టెలు, కానీ తర్వాత స్పీడ్గానే అయిపోయింది.
హాయ్ అండి. అయితే ఇది ఇప్పటిదాకా వీడియో చూసారు కదా, అంటే వంట అయింది, అంతా కంప్లీట్ అయింది. కానీ ఏంటంటే మేము అనుకోకుండా ఊరుకు పోవాల్సి వచ్చింది అనమాట. అంటే మేము అంతా ప్రిపేర్ చేసుకున్నాక తెలిసింది ముచ్చట. ఏంటంటే అలియాబాద్ కాడ ఒక ఆయన చనిపోయిండు, ఆడికి పోవాల్సి వచ్చింది అనమాట. ఈ వంట చేసి ఇన్ని పెట్టేసి ఉత్త కొంచెం అన్నం తినేసి పోయినాం అనమాట. ఏం తినలే అప్పుడు, చేసిన అన్ని ఏడి ఆడ పెట్టేసి పోయినాం, ఒక్కటి కూడా తినలే. మధ్యాహ్నం 1కి పోయినాము, వచ్చేసరికి 6 అయింది. కొంచెం చాయ్ పెట్టుకొని అన్నీ చేసినాక మళ్ళీ ఇప్పుడు తింటున్నాం అన్నమాట. నైట్ తింటున్నాం, మధ్యాహ్నం వంట చేసుకొని నైట్. అయితే పొద్దున్నే చేయముందు తెలుస్తేనేమో కొంచెం చేసేదాన్ని కాదు, కానీ అనుకోకుండా పోవడం వల్ల ఇక ప్రిపేర్ చేసిన తర్వాత అని చెప్పి చేసిపోయినాం. ఇప్పుడు తింటున్నాం నైట్. ఇక కొంచెం వేడి చేస్తున్నా, చల్ల చలికి మొత్తం కట్టెలు అంటే మెత్తనే ఉన్నాయి. గట్టి ఏం కాదు కానీ చలి పెడుతుంది కాబట్టి కొంచెం వేడి చేసుకుని తిందామని చెప్పి వేడి చేస్తున్నా అంతే. కర్రీ కూడా ఇల్లు ఊసేసిన, బోళ్ళు బీళ్ళు అన్ని ఏడి ఆడ పెట్టేసి పోయినాం, అసలు లేట్ అవుతుందని చెప్పి. వేడి చేసి నీళ్ళు వేసేస్తా. పొద్దు మధ్యాహ్నం అప్పుడేమో అగుల మీద కలిసిన ఇంకా.
మళ్ళా నూనె.
గ్రేవీ అయితే ఎక్కువ ఏం పెట్టలేదు, ఎందుకంటే మేము ఉన్నది ముగ్గురమే. లాస్ట్ ఫైనల్గా ఎందుకంటే పన్నీర్ అయినాక ఏంటి కసూరి మేతి కొంచెం గరం మసాలా వేసుకొని దించుకుంటే సరిపోతుంది. కానీ నేను అలాంటివి ఏం వేయలేదు, ఎందుకంటే నేను ఫస్టే మసాలా యాడ్ చేసిన కాబట్టి. ఇక మా ఇంట్లో మేము ఎక్కువ మసాలా తినం కాబట్టి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు అనమాట. ఫైనల్గా ఆ కర్రీ వేసుకొని ఈ బటర్ నాన్ వేసుకొని ఎట్లుంటుందని కొంచెం టెన్షను, టేస్టు ఇక ఎట్లా ఉన్నా సరే తింటాను అట్లా కొంచెము అని మొత్తానికైతే ఇద్దరం వేసుకుంటున్నాం. బావకో ప్లేటు, నాకో ప్లేటు.
కూర అయిపోయింది, మళ్ళీ దొరకదు మరి నీకు. తింటావా తినవా ఇప్పుడు? అవరా తిను, ఆ రొట్టె తిను ఒకటి.
ఎస్, సరే ఒకటి కర్రీ కొంచెం తీయన్నా సరిపోతుంది కొంచెం అట్లా ఏం కదా.
చాలు.
డన్, రెడీ అయింది, తినాలి ఇక. ఓకేనా?
అమ్మో, ఈ సూప్ ఎక్కువనే అవుతుంది.
సూప్ మేము చేసాయి రొట్టె అయితే ఉండాలి పర్వాలే.
మిగులుతుందని పన్నీర్ సూప్ మిగులుతుంది.
ఎప్పటికైనా అందుకే సూప్ ఉంది కదా మిగిలినా సరే అని మా అమ్మ అంటుంది.
టేస్ట్ బావా?
టేస్ట్.
ఓకే, బాగుంది అని చెప్తారు. ఇప్పుడు వెరైటీ అయిపో.
మస్తు మంచి నోట్లో కరిగిపోతుంది పనీర్ కూర కూడా.
టేస్ట్ అయితే ఏం బాగలేదు అని చెప్పడానికి అయితే ఏం లేదు, బాగుంది. టేస్ట్ అయితే ఏం బాగలేదు అని చెప్పడానికి అయితే ఏం లేదు, బాగుంది.
రొట్టెలు మంచిగా ఉన్నాయి తెలుసుట.
మంచిగా ఉంది. పొద్దుగాల అన్నం కూడా తిన్నా.
కానీ రొట్టెతో తినలే.
అన్నం తిన్నా అంటున్నాను అందుకే.
బటర్ నాన్ కూడా మస్తు మెత్తగా ఉంది కదా, పన్ను గుంజుతున్నాయా? మైదా పిండితో చేసేటప్పుడు నా పండానికి గుస్తాయి, నా పండానికి గుస్తాయి రొట్టె లెక్కల. ఇది రొట్టె లెక్క కాదు,
అన్నం లెక్కనా?
ఇక వీటితోనైతే తిండి పోటీ చేసినాం. ఈ వీడియో అయితే అమిర్దాస్ మంతెన ఛానల్లో వస్తుంది. ఈ వీడియో వచ్చిన తర్వాత దాంట్లో అయితే వస్తుంది. కానీ టేస్ట్ మాత్రం మస్తు కుదిరింది అబ్బా. మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు అప్పుడప్పుడైతే ఈ వీడియో అంటే ఈ రెసిపీ అప్పుడప్పుడైతే మన ఛానల్లో అయితే వస్తుంది ఖచ్చితంగా. ఇక తర్వాత నెక్స్ట్ ఏంటంటే పన్నీర్ బిర్యానీ కూడా చేస్తా. ఒక 2-3 డేస్లో వస్తుంది ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.